నటి నమితకు ఘోర అవమానం జరిగింది. మదురై మీనాక్షి ఆలయ అధికారులపై దేవాదాయ శాఖకు ఫిర్యాదు చేశారు నటి నమిత.
మదురై మీనాక్షి అమ్మవారి ఆలయంలో మరో వివాదం చోటు చేసుకుంది. ఆలయ అధికారులపై దేవాదాయ శాఖకు నటి నమిత ఫిర్యాదు చేశారు. అమ్మవారి దర్శనం కోసం వెళ్లిన తన ఫ్యామిలీని ఆలయంలో అధికారులు అడ్డుకున్నారంటూ ఆరోపించారు నమిత. హిందువులకి మాత్రమే ఆలయ దర్శనం ఉంటుంది, హిందువేనా అంటూ తనను అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు నమిత. మీ కులమేంటి, మీ మతమేంటి, మీరు హిందువులేనా, మీ దగ్గర సర్టిఫికెట్ ఉందా అని ప్రశ్నించారని ఆవేదన వ్యక్తం చేశారు.
எனக்கு கேட்டாச்சு, உங்க ஹிந்து சர்டிஃபிகேட் காமிங்க, உங்க காஸ்ட் என்ன, அது சர்டிஃபிகேட் எனக்கு காமிங்க. இன்னைக்கு வரைக்கும் எனக்கு யாரும் இந்த மாதிரி கேட்கவே இல்லை.
తనను ఆలయంలోకి ఎందుకు అనుమతించారని ప్రశ్నించినా వినకుండా ఆలయ అధికారులు మమ్మల్ని అవమానించారని చెప్పారు నమిత. ఇప్పటికే తన ఫ్యామిలీ ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శించినా ఎక్కడా ఈ విధంగా అనుమానం జరగలేదని, ఎక్కడ కూడా హిందూ సర్టిఫికెట్ అడగలేదని చెప్పుకొచ్చారు నమిత. తాను హిందువే, తన పిల్లల పేర్లు కూడా హిందూ పేర్లే పెట్టాయని చెప్పారు నమిత. అంతేకాదు, ఆలయ అధికారులపై చర్యలు తీసుకోవాలని దేవాదాయ శాఖలో నటి ఫిర్యాదు చేయడంతో వివాదంపై స్పందించారు ఆలయ అధికారులు. అన్యమతస్థుల వివరాలు అడిగే విధంగానే నమితను కూడా అడిగినట్టు చెప్పారు. అన్యమతస్థులకు దర్శనంలో నిబంధనలు తాము ఫాలో అయ్యామంటూ వివరణ ఇచ్చారు.